వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొంటే ఒంటరిగా వీరమరణం తప్పదు అని చెప్పి భావించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మనం ఇద్దరం కలిసి ఒకరిచే ఒకరు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎదుర్కొందాం, కొంతవరకైనా మనకు ఉపశమనం ఉంటుందేమో చూద్దాం అని చెప్పి చేతులు కలిపారు. అయినా కూడా వాళ్ళలో భయం, ఆందోళన పోలేదు. ఢిల్లీ వైపు, ఢిల్లీ బీజేపీ వైపు పొత్తు పెట్టుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవి మరి అటో ఇటో తేలే టైం అయితే వచ్చింది. అయితే వాళ్ళు ఢిల్లీ బీజేపీ వైపు ఆశగా ఎదురు చూస్తున్న వేళ పొత్తులోకి వాళ్ళు కలిసి వస్తారు అని. సో అదే ఢిల్లీ వేదిక మీద నుండి మరొకరు చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు. ఆ ఒకరి పేరే సునీత, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత. సో ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి తెలుగుదేశం జనసేనతో పొత్తును ప్రకటించారు. తాను డైరెక్ట్గానే పొత్తు పెట్టుకున్నారులేండి. అయితే రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ ఒక పార్టీ పెట్టి ఎక్కడా పోటీ చేయకుండా టీడీపీ బీజేపీకి మద్దతు ఇచ్చారు. సునీత కూడా ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి ఆమె పార్టీ పెట్టకుండానే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య అనే ఎపిసోడ్ చుట్టూ తాను చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఒకవేళ పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి నేను అని చెప్పి ఆమె ప్రకటించారు. సో ఆమె పార్టీ లేదు కాబట్టి వాళ్ళ మద్దతుతో ఈమె ఇండిపెండెంట్గా పోటీ చేస్తారేమో తెలియదు. అయితే ఢిల్లీలో మీడియా సమావేశం పెడితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చుట్టూ లేకుంటే ఇంకేదో ఇంకేదో బ్లాస్టింగ్ న్యూస్ ఉందేమో అని చెప్పి అందరూ అనుకున్నారు. అంటే ఏముంది ఆడ ఉండడానికి, కానీ ఏం చెబుతుందో చూద్దాము అని. బట్ మీడియా సమావేశం ప్రారంభించే కంటే ఆ ప్రారంభించిన నెక్స్ట్ రెండు మూడు నిమిషాల్లోనే ఈమె ఉద్దేశం తెలిసిపోయింది. తెలుగుదేశం పార్టీ మీడియాకు, మీడియా పెద్దలకు, అందులో కూర్చునే ఓ అంతరిక్ష మేధావులకు ఈమె కృతజ్ఞతలు చెబుతూ చివరికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినటువంటి నెత్తి మీద పావలా పెడితే విలువల పరంగా విలువల పరంగా సభ్యత పరంగా, సంస్కారం పరంగా పావలా పెడితే కూడా చెల్లుబాటు కాని వాళ్ళందరికీ తెలుగుదేశం టికెట్ ఇచ్చారు చంద్రబాబు గారు. ఏ స్థాయికి ఆయన దిగజారిపోయారు అని చెప్పి మనం కూడా మాట్లాడుకున్నాం. అటువంటి వ్యక్తులకు కూడా సునీత మీడియా సమావేశం పెట్టి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పడం మొదలుపెట్టినప్పుడే ఈమె ఉద్దేశం ఏందో అర్థమైపోయింది. ఎవరో ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ను డోర్ డెలివరీ చేశారు అని చెప్పి ఆ టాపిక్ మాట్లాడినప్పుడు విలువలు, విశ్వసనీయత, మాట తిప్పను, మడమ తప్పు, మాట తప్పను, మడమ తిప్పను అని ఆ మాటల మీద ఈమె పంచులేసినప్పుడు ఇటువైపు దుష్ట చతుష్టయం అని చెప్పి విమర్శలు చేస్తాడు అని చెప్పి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈమె, ఇటువైపు దుష్ట చతుష్టయం అని చెప్పి టీడీపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మీడియాను ఆయన విమర్శిస్తున్నారట. ఈమె చాలా బాధపడిపోతుందట. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆ మీడియా పెద్దలను పెత్తందారి మనస్తత్వం ఉన్నోళ్ళు అని చెప్పి ఆయన విమర్శలు చేస్తున్నారట. ఈమె బాధపడిపోతుందట, ఈమెకు చాలా బాధ అవుతుందట. మరి ఈ విషయాలన్నీ ప్రస్తావించినప్పుడే అర్థమైపోలేదా ఈమె చంద్రబాబు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంది అని? అక్కడే నాకు అనుమానం కలిగినప్పుడు ఈమె నెక్స్ట్ ఓపెన్గానే చెప్పారు. ఏమని? నాను నాకు ప్రజాకోర్టులో తీర్పు కావాలి. ప్రజాకోర్టులో తీర్పు కావడం అంటే నాకు అర్థం కాదు. ప్రతి కేసుకు ప్రజాకోర్టులోనే తీర్పు కావాలా? నాకు ప్రజాకోర్టులోనే తీర్పు కావాలి అని చెప్పి ఈమె అడిగినప్పుడే దాన్ని మరో అడుగు ముందుకు తీసుకెళ్ళి మా బ్రదర్కి, మా బ్రదర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయండి అని చెప్పి నేరుగానే ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి దాన్ని ఏదో ఒక నేషనల్ మీడియా కవర్ చేస్తే తద్వారా అది ఢిల్లీ బీజేపీ పెద్దలకు, కేంద్ర ప్రభుత్వ పెద్దలకు తెలిస్తే అమ్మో ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పోయినప్పుడు నేషనల్ మీడియాను ఢిల్లీ బీజేపీ పెద్దలు వీళ్ళిద్దరూ కూడా జగన్ను నిలదీంచే నిలదీసేస్తారు అని చెప్పి ఈమె ఎప్పుడైతే భావించిందో, ఈమెనకు ఈమెకు దర్శకత్వం వహించినటువంటి ఆ దర్శకులు, స్క్రిప్ట్ రైటర్లు ఎప్పుడైతే భావించి ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టించారో అప్పటికే క్లియర్గా అర్థమైపోయింది. ఓపెన్గానే చెబుతోంది జగన్కు ఓటేయకండి అని, ఓపెన్గానే చెబుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి అని, ఓపెన్గానే చెబుతోంది పాపం తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ మీడియా దుష్టచతుష్టం ఎందుకు అవుతారు అని ఓపెన్గానే చెబుతోంది పాపం వాళ్ళంతా మంచి వాళ్ళు అని ఓపెన్గానే చెబుతోంది ప్రజా కోర్టులో నాకు న్యాయం జరగాలి అని చెప్పి. అసలు ఎక్కడే కూడా రవ్వంతా ఆ కేసు గురించి మాట్లాడింది లేదు. ఇప్పటి వరకు పాత చింతకాయ పచ్చడి ఏదైతే ఉందో అదే చింతకాయ పచ్చడి మళ్ళీ ఇక్కడ చెబుతూ కేవలం ఎన్నికలకు ముందు కేవలం ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద తనని ఎదుర్కోవడానికి అస్త్రశస్త్రాలు వాడుతున్న వాళ్ళు ఈమెను కూడా ఒక పావుగా, ఒక అస్త్రంగా, ఒక ఉపయోగపడుతుందని చెప్పి వాడుతున్నారు. కానీ చూసే జనాలకు తెలియదా? అబ్బా ఆడ కూర్చున్న మీడియా మిత్రులా భలే ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తే. ఈమె మాట్లాడేది అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు చూడు, ఆకిస్ పాక్ పాకిజాక్ ఆకు పాక్ కరేపాక్ అంటే ఆవు కథలేగా. ఏమడిగినా జగన్ దగ్గరకు వచ్చి లింక్ పెట్టి జగన్కి ఏమైనా సంబంధం ఉందంటారా, దీని వెనకల జగన్ ఏమైనా ఉన్నాడంటారా, దీని వెనకల ఇంకేమైనా పెద్దలు ఉన్నారంటారా, దీన్ని ఏమైనా జగన్ కాపాడుతున్నాడంటారా, జగన్ మీద విచారణ కావాలంటారా, జగన్ ఎట్లా అంటారా, జగన్ ఇటువంటివి. చివరికి అజయ్ కల్లం గారి పేరు మీద కూడా ఒక తప్పుడు ప్రచారం చేస్తే అది తప్పుడు ప్రచారం అని చెప్పి ఆయన చెబితే దాని మీద ఆయన కోర్టులో కేసులు కూడా వేస్తే ఈమె మళ్ళీ అదే తప్పుడు ప్రచారం వచ్చి తీసుకొని వచ్చి దీన్ని ఈయనగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని చెబుతూ ఉంది. ఓవరాల్గా వెరీ క్లియర్. ఈరోజు ఆమె ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టడం ఇదేమి వివేకానంద రెడ్డి గారి కేసు కోసం కాదు, ఆ కేసుకు సంబంధించి కానే కాదు. కేవలం ఈమె చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఓపెన్గానే అడుగుతూ ఉన్నారు. చంద్రబాబు జనసేన ఈ కూటమికి ఓటేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నాకు ప్రజల తీర్పు కావాలని అడుగుతున్నారు. అసలు మరి కండువా కప్పుకొని రాజకీయాలు చేయాలి. ఇందులో ఏముంది? కండువా కప్పుకొని రాజకీయాలు చేయాలి, ఒక పార్టీ పెట్టుకోవాలి, పొత్తు పెట్టుకోవాలి. ఇలా డైరెక్ట్గానే పొత్తును ప్రకటించేయడం ఎందుకు? డైరెక్ట్గానే పొత్తు ప్రకటించడం ఎందుకు? ఈమెకేం సంబంధం? వాళ్ళని దుష్టచతుష్టయం అంటే ఈమెకేమి బాధ? పెత్తందారులు అంటే ఈమెకేంది బాధ? ఎమ్మెల్సీ ఏమంటారు ఆ డ్రైవర్ హత్య కేసు దాని గురించి మరి ఈమెకేమంత కాన్సర్ను? అవంతా ఎవరితో ముడిపెడుతున్నాయి? ఢిల్లీలో కూర్చున్న ఎంపీ, హైదరాబాద్లో ఉన్న టీవీ స్టూడియోలు, వీళ్ళ స్క్రిప్ట్ కనిపించట్లేదా? జనాలు ఏమన్నా పిచ్చోలా? లేకుంటే ఈమె ఏమి చెబితే అదే నిజ నిజమని చెప్పి వాళ్ళు ప్రసారం ప్రచారం చేస్తే మాలాంటి వాళ్ళం లేవా? What is what what happening behi behind every aspect అన్నది తెలియదా? ప్రతి దాని వెనకాల ఏముంది, ఏం జరుగుతుంది అని, అసలు సిచ్యువేషన్ ఏంటి, సీజన్ ఏంటి, ఈమె ఎప్పుడు మీడియా సమావేశం పెడుతుంది? ఎన్నికలకు నలభై ఐదు రోజుల ముందు పెట్టి టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నంత మాత్రాన ఈమె ఏమంటారు కాసింత ఎమోషన్ పండించుకుంటూ మీడియా సమావేశం పెడితే జనాలు మరీ అంత ఎర్రోళ్ళ, అంత పిచ్చోళ్ళ, ఆ ఉద్దేశాలు కనిపెట్టలేరా? ఆ ఉద్దేశాలు కనిపెట్టలేరా? డైరెక్ట్గా ఓపెన్గా పొత్తు పెట్టుకున్నారు. తెలుగుదేశం ఏమైతే ఇన్ని రోజులు ఆరోపణలు చేస్తుందో అవే, జనసేన ఏమైతే ఇన్ని రోజులు ఆరోపణలు చేస్తుందో అవే. నెక్స్ట్ సునీత ఇప్పుడు మీడియా సమావేశం పెట్టి వాళ్ళతో పొత్తు పెట్టుకుని ఆమె చేసే ఆరోపణలు అవే. టీవీ స్టూడియోలో కూర్చొని ఈమె కృతజ్ఞతలు చెప్పిన పావలకు పనికిరాని ప పది పైసలు, ఇరవై ఐదు పైసలు ఒక పైసా తక్కువగానే పనికిరాని వాళ్ళు కూడా చేసేటివి అవే. కొత్తగా ఈమె చెప్పేదేముంది ఇక్కడ? పక్కనే సిబిఐ ఆఫీస్కి వెళ్ళి అడగాలి అప్డేట్స్ ఏమున్నాయి, న్యాయస్థానాలకు వెళ్ళి అడగాల్సి ఉంటుంది. లేదు ఈమెకి నిజంగానే ఈ కేసు మీదనే కాన్సర్న్ ఉంది అంటే కేసు అంతవరకే మాట్లాడాలి. రాజకీయాలు ఎందుకు? రాజకీయాలు ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళతో పొత్తు ప్రకటించేసి జగన్కి వ్యతిరేకంగా ఓటేయండి అని, ఈ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయండి అని జగన్ ఏవైతే పదాలు మాట్లాడతాడో విశ్వసనీయత, విలువలు, మాట తప్పను మడమ తిప్పను, దాని మీద పంచలేదు, దాని మీద సెటైర్లు ఎందుకు? సో క్లియర్ కట్గా వెరీ క్లియర్, వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత తెలుగుదేశం జనసేనతో అధికారికంగానే ఢిల్లీలో పొత్తు పొత్తు ప్రకటించారు. మరి ఆమె ఆ కూటమి తరఫున పోటీ చేస్తుందా లేదా అన్న విషయం అయితే ఇంకా టైం డిసైడ్స్ అని ఆమె అన్నారు. చేయొచ్చు చేయకపోవచ్చు అని చెప్పి కూడా అన్నారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఆమెనే పోటీ చేయించవచ్చు, ఎందుకంటే తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవచ్చు అని చెప్పి వీళ్ళు ఆశపడుతూ ఉండొచ్చు. ప్రతి ప్రశ్నకు కాలం సమాధానం చెబుతుంది.